హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel Sruthi thoughts and ideas. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఎలా ఉన్నారని కామెంట్ సెక్షన్లో చెప్పేసేయండి. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటి అంటే ఒక school reference ఇద్దామని వచ్చేసాను. అంటే ఇప్పుడు ఏమంటారు, స్కూల్స్ సీజన్ అనొచ్చు కదా. అంటే మనం స్కూల్ చేంజ్ చేయాలన్నా, షిఫ్ట్ చేయాలన్నా, మనం ట్రాన్స్పోర్ట్ అయ్యి అక్కడి నుంచి వచ్చినా, అంటే జాబ్స్ పరంగా ఏమైనా షిఫ్ట్ అయ్యి వచ్చినా అలాంటి వాళ్ళందరూ స్కూల్స్ కోసం చూస్తారు. లేదు అంటే మీ పిల్లల్ని కొత్తగా స్కూల్లో జాయిన్ చేయాలనుకున్న వాళ్ళు కూడా స్కూల్స్ కోసం వెతుకుతూ ఉంటారు. సో అలాంటి వాళ్ళ కోసం ఒక మంచి స్కూల్ రిఫరెన్స్తో మీ ముందుకైతే వచ్చేసాను అనమాట. ఫస్ట్ డిస్క్లైమర్ ఏంటి అంటే ఇది హైదరాబాద్లో botanicalgarden రోడ్లో కొండాపూర్లో ఉంటుందండి. ఇంకా మిగతా ఏ ఏరియా వాళ్ళు చూస్తున్నా ఇన్ఫర్మేషన్ కోసం అయితే చూడండి నేనేం చెప్తాను అని. కానీ వాళ్ళకైతే యూజ్ అవ్వకపోవచ్చు, ముందే చెప్తున్నాను. ఈ ఏరియాలో ఉన్న వాళ్ళు ఎవరన్నా ఉంటే కనుక స్కిప్ చేయకుండా చూడండి. అంటే మీ పిల్లల్ని జాయిన్ చేసుకోవాలనుకున్నప్పుడు పిన్ టు పిన్ ఇన్ఫర్మేషన్ కూడా మీకు ఇంపార్టెంటే కాబట్టి స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఇంకోకేనా, వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాము. స్కూల్ పేరు వచ్చేసి, ఫస్ట్ స్కూల్ పేరు చెప్పాలి కదా, ఫస్ట్ అయితే స్కూల్ పేరు వచ్చేసి sagaseeschool అనమాట. ఇది మా పాప చదువుకుంది, నర్సరీ ప్లే గ్రూప్ అయితే చదువుకుంది అనమాట ఈ స్కూల్లో. ఇంకా ఫర్దర్గా కంటిన్యూ చేయట్లేదు, ప్రైవసీ ఇష్యూస్ వస్తాయి కదా అని మీరు అనుకోవచ్చు. లేదండి, మా పాపకు నేను టీసీ తీసేసుకున్నాను, ఇంకొక స్కూల్లో నేను అడ్మిషన్ కూడా తీసేసుకున్నాను. సో నో ఇష్యూస్. అందుకని మంచి స్కూల్ కాబట్టి ఎవరికైనా యూజ్ అవుతుంది అని రిఫర్ చేస్తున్నాను. ఓకేనా, ఇంకా వీడియో స్టార్ట్ చేసేసాం కదా, వెళ్ళిపోదాం. లొకేషన్ వచ్చేసి చెప్పేసాను కదా, హైదరాబాద్ botanicalgarden రోడ్లో sagaseeschool అని టైప్ చేయగానే వచ్చేస్తుంది మీకు స్కూల్ పేరు. స్కూల్లో వచ్చేసి ప్లే గ్రూప్ నుంచి సెకండ్ క్లాస్ వరకు ఉంటుందండి. అంటే play group, nursery, LKG, UKG, first, second ఇక్కడ వరకు ఉంటుంది అంతే, ఇంకా పైన ఉండదన్నమాట. డే కేర్ ఉంటుందండి, ఇక్కడ ఒకటి ఇంక్లూడ్ చేయాలి. డే కేర్ ఉంటుంది. ఇప్పుడు చాలామంది పేరెంట్స్ ఇద్దరు వర్కింగ్ అయిపోయి పిల్లల్ని డే కేర్ ఇచ్చేస్తున్నారు కదా. అంటే డే కేర్ అంటే వాళ్ళకి ఫుడ్ మీరే ఇస్తారు, ఫుడ్ వాళ్ళు పెట్టేస్తారనమాట స్కూల్లో. వాటర్, డైపర్స్ అన్నీ చేంజ్ చేసుకొని వాళ్ళు ఒక 3 అవర్స్ చూసుకుంటారు. అంటే ప్లే గ్రూప్తో పాటు అనుకోండి, మీరు 9:30కి ఇచ్చేసి 12కి తీసుకోవచ్చు. ఇంకా ఫర్దర్ అయితే 12 తర్వాత ఇంకా అవుతూ ఉంటే మీరు ఎక్స్ట్రా మనీ పే చేస్తూ ఉండాలి. 12 దాకా అయితే డే కేర్కి ఎంత ఫీజు ఉంటుందో అంత ఉంటుంది. ఫస్ట్ డే కేర్ గురించి మాట్లాడుకుందాం. డే కేర్ అయితే అదనమాట. డే కేర్లో మీరు జాయిన్ చేసినప్పుడు 9:30కి మీరు ఇచ్చేసి వెళ్ళిపోయి 12కి తీసుకోవచ్చు. ఇంకా ఫర్దర్గా ఉండాలి అంటే తర్వాత మీరు మనీ అడుగుతూ ఉంటారు వాళ్ళు ఎక్స్ట్రా, ఎంత అయితే అంత మీరు ఒకసారి మాట్లాడుకొని పే చేసుకోవాలి. ఇది డే కేర్. నెక్స్ట్ వచ్చేసి ప్లే గ్రూప్. ప్లే గ్రూప్ వచ్చేసి 9:30 to 12 ఉంటుందండి స్కూల్. వాళ్ళ టైమింగ్స్ వచ్చేసి 9:30 to 12 ఉంటాయి. మనం ఒక డైపర్, ఒక యూనిఫామ్ కానీ మనం మామూలుగా ఒక క్లాత్ వేస్తాం కదా, అది కాకుండా ఇంకో క్లాత్ ప్రొవైడ్ చేయాలి. ఫుడ్ మనమే ప్రొవైడ్ చేయాలి. ఇది ఏమంటారు, నర్సరీకి కూడా ఇంతే, ప్లే గ్రూప్కి నర్సరీకి సేమ్ అనుకోండి. ఇంకా ఎల్కేజీ యూకేజీకి యూనిఫామ్ అవసరం లేదు, డైపర్స్ అవసరం లేదు. సో వాళ్ళు చెప్పేస్తారు కాబట్టి ఆ ఇష్యూస్ ఉండవు. ఫుడ్, వాటర్ బాటిల్ మనమే పంపించాలన్నమాట వీటన్నిటికి. ఎల్కేజీ యూకేజీ వేరండి. ఎల్కేజీ యూకేజీకి వాళ్ళకి 9:30 to 1 దాకా ఉంటుంది, 1, 1:30 దాకా ఉంటుంది స్కూల్ వచ్చేసి. మనం ఫుడ్ ప్రొవైడ్ చేయాలి వాళ్ళకి. అంటే మనం మిడ్లో అయినా వెళ్ళి ఇవ్వచ్చు, అంటే స్కూల్ మధ్యలో అయినా మనం వెళ్ళి ఇవ్వచ్చు, 11కి, 11:30, 12కి అయినా ఇవ్వచ్చు, మీరు వాకబుల్ డిస్టెన్స్లో ఉంటే. లేదు మా బాబు వెహికల్లో వస్తున్నాడు, కార్ అదే బస్సులో వచ్చేస్తున్నాడు అంటే మీరు వాళ్ళతో ఇచ్చి పంపించేస్తారు. సో ఫుడ్ మనమే ప్రొవైడ్ చేయాలి, స్కూల్ వాళ్ళు అయితే చేయరు అనమాట. ఇది ఫుడ్ గురించి. ట్రాన్స్పోర్ట్ వచ్చేసి కొండాపూర్ అంతా ఉంటుందండి. కొండాపూర్ ఈ రోడ్ ఈ అంటే కొండాపూర్ ఉన్నంత వరకు ఉంటుంది. కొండాపూర్ గచ్చిబౌలి అనుకోండి, ఈ 2 ఏరియాస్కి వాళ్ళైతే బస్ ప్రొవైడ్ చేస్తారు. ఇంకా వేరే చేస్తారేమో నాకైతే తెలియదు, ఇంకా అంత అవసరం కూడా ఉండదు కదా, చిన్నపిల్లలు అన్నప్పుడు మనం ఎక్కడికక్కడే చూసుకుంటాం కాబట్టి మోస్ట్లీ ఇది వాకబుల్ డిస్టెన్స్ ఉన్న వాళ్ళకైతే యూజ్ అవుతుంది. ట్రాన్స్పోర్ట్ ఉంటుందండి. ఫీజు అయితే నాకు తెలీదు, మా పాప వాకబుల్ డిస్టెన్సే, సో నాకు ఫీజు తెలియదు అనమాట. సో అది. ఇంకా ప్రిన్సిపల్ వచ్చేసి లేడీ అండి, తన పేరు వచ్చేసి ప్రియం బగా ఆర్ ప్రియం వద, ప్రియా వరకే నాకు కరెక్ట్ గుర్తుందనమాట. ఆమె రోజు స్కూల్కి వస్తారు, 11కి వస్తారు అనుకుంటా, 11 to 2 ఉంటారనమాట ఆమె స్కూల్లో. మీరు కలవాలనుకుంటే ఆ టైంలో అయితే కలవచ్చు. ఇంకా ఆమె కాకుండా అక్కడ ఇంకా మనకి అన్నీ చూసుకోవడానికి ఆరు అని ఉంటారు, మీరు ఆవిడతో కోఆర్డినేట్ చేసుకోవాలి. ఎవ్రీథింగ్ ఆ స్కూల్లో ఆరు అని ఆమె చూసుకుంటారనమాట. ఫీజు కానీ ఎవ్రీథింగ్ అన్నీ ఆమె చూసుకుంటారు. మనం ఎంత పే చేయాలి మెసేజ్ పంపించేస్తారు ఒకసారి వాట్సాప్లో, అది చూసేసుకొని మనం పే చేసేసుకోవాలి. అది ఇంకా స్కూల్ ఇన్ఫర్మేషన్ అయితే. ఇంకా డైరెక్ట్ మనం ఫీజులోకి అయితే వెళ్ళిపోదాం. ఎవ్రీ పేరెంట్కి ఇది చాలా ఇంపార్టెంట్ థింగ్ కదా ఫీజు అనేది లైఫ్లో. సో మా పాపకైతే ఫీజు నేను ప్లే గ్రూప్లో డిసెంబర్లో జాయిన్ చేశానండి. ఏ మార్చ్లో స్కూల్ అయిపోతుంది కదా, డిసెంబర్లో జాయిన్ చేశాను. ఫస్ట్ ప్లే గ్రూప్ గురించి మాట్లాడుకుంటే ఎందుకు అలా అంటే డిసెంబర్ 6th మంచి రోజు అని చెప్పారు. అక్షరాభ్యాసం చేపించేసి బాసర్లో డిసెంబర్ 7th నేను స్కూల్లో జాయిన్ చేసేసాను అనమాట. ఎందుకు అప్పుడే అంటే ఇంకా టైం అయిపోతుంది, ఏజ్ లిమిట్ ఉంటుంది కదా మనకి, ఇంత ఏజ్లో జాయిన్ చేయాలి అని. నాకు కొంచెం సిక్కుగా ఉండేదన్నమాట అప్పుడు అంతా ప్లే గ్రూప్లో ఉన్నప్పుడు. అందుకని చెప్పి డిసెంబర్లో జాయిన్ చేసి మార్చిలో అయిపోతుంది కదా, సరేలే ప్లే గ్రూప్ అయిపోయినట్టు ఉంటుంది అని చెప్పేసి జాయిన్ చేసాను అనమాట. మిడ్లో అయినా జాయిన్ చేసుకుంటారండి. ఈ స్పెషల్ ఆఫర్ మాత్రం ప్లే గ్రూప్ ఒకటి, డే కేర్కి ఒకటి ఉంటుంది. ఇంకా ఎల్కే నర్సరీ నుంచి అయితే ఆప్షన్ ఉండదండి, మనం ఫస్ట్ నుంచి అయితే పంపించేసుకోవాలి స్కూల్కి. సో ఆ డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, మార్చి ఈ 4 మంత్స్కి నన్ను థర్డ్ టర్మ్ ఫీజు ఒకటి పే చేయమన్నారండి. థర్డ్ టర్మ్ ఫీజు పే చేశాను, అడ్మిషన్ ఫీజు పే చేశాను, బుక్స్, బ్యాగ్, యూనిఫామ్ వీటి మూడింటి కలిపి ఒక ఫీజు ఉంటుంది. ఇవన్నీ పే చేశాను ఆ 4 మంత్స్కి కూడా. అడ్మిషన్ ఫీజు అంటే తీసేయండి, నర్సరీకి కూడా వచ్చేసింది అది. బ్యాగ్, బుక్స్ ఉన్నాయి కదా, నేను బుక్స్కి 2 బుక్స్ ఇచ్చారండి తనకి, అంతే. దానికి 3000 తీసుకున్నారు బుక్స్కి. సో అది కూడా ఓకే. బ్యాగ్ 1000 రూపీస్ అండి. 2 పేర్స్ యూనిఫామ్స్ ఇస్తారు, పేరు వచ్చేసి 1000 రూపీస్ అనమాట. ఇవి మూడు నేను నర్సరీకి తీసుకోలేదు, యూనిఫామ్ తీసుకోలేదు, బ్యాగ్ తీసుకోలేదు. సో ఆ 3000 డిడక్ట్ చేసేసారనమాట నాకు. సో అలా మనం మాట్లాడుకోవాలి, మనకి అవసరం ఉంటుందా లేదా అని చెప్పేసి. యూనిఫామ్ వాళ్ళే ఇస్తారని మనం జస్ట్ మనీ పే చేయడమే. అక్కడ సైజెస్ వారీగా ఉంటాయి అన్నమాట.
స్కర్ట్ షర్ట్ ఇద్దరికి అట్లా టాప్ బాటమ్ అట్లా ఉంటాయి, అవి ఇచ్చేస్తారు మనకి. అది అలా తీసుకోవాలి మనం. ఇంకా అందుకని నేను నర్సరీకి కూడా వేయలేదండి యూనిఫామ్. సింగిల్ డేలో కూడా మీరు వ్లాగ్స్ చూస్తే తెలిసి ఉంటుంది, సింగిల్ డే కూడా యూనిఫామ్ వేసుకొని వెళ్ళదు స్కూల్కి, క్యాజువల్స్లోనే వెళ్ళిపోతుంది. సాక్స్ వేసి పంపించేదాన్ని అంతే. ఇంకా సింపుల్గా అట్లా వెళ్ళిపోయేది. వాళ్ళు కంపెల్ చేయరండి, అంటే వాళ్ళకి నచ్చకపోతే ఓకేలే అన్నట్టు వదిలేస్తారు. కంపల్సరీ యూనిఫామ్ అయితే తీసుకోమంటారు, కానీ వేయాల్సిన పని లేదు. ఇది ఈ ఆఫర్ కూడా ప్లే గ్రూప్ నర్సరీ వరకే, ఎల్కేజీ నుంచి కంపల్సరీ యూనిఫామ్ వేయాలి. మీరు వింటర్లో రైనీ సీజన్లో ఏమైనా ఇష్యూస్ అవుతాయి అనుకుంటే కనుక ఇంకో పేరు ఎక్స్ట్రా తీసుకోవచ్చు, ఇంకో 1000 మనం పే చేసుకోవాలి. డ్రెస్ చెప్పేశాను, ఫుడ్ చెప్పేశాను, లొకేషన్ చెప్పేశాను. ఫీజు మీకు యాక్చువల్ ఫీజు చెప్పలేదు కదా, యాక్చువల్ ఫీజు వచ్చేసి 70,000 అండి. 72,000 మొత్తం ఓవరాల్గా 72,000. మనకి స్పోర్ట్స్ డే చేస్తారు, దానికేం మనీ తీసుకోరు. యాన్యువల్ డే చేస్తారు, దానికి 2,000 చేసుకుంటారు. మొత్తం 72,000 మనం పే చేయాలన్నమాట. 72,000, ఇంకా అంత ఇంకేం పే చేసేవాలేదు. నెక్స్ట్ ఏంటంటే వాళ్ళని ఒక 2 టైమ్స్ బయటికి తీసుకెళ్తారు అవుటింగ్ లాగా. అంటే ఇప్పుడు నియర్ botanicalgarden ఉంది కదా, వాళ్ళకి జస్ట్ ఏమంటారు 9:30కి డ్రాప్ చేయమంటారు, 12కి తీసుకోమంటారు. ఆ లోపు వాళ్ళు బయటికి తీసుకెళ్ళి తీసుకొస్తారు, జస్ట్ అంతే, మనకి ఇంకేం ఉండదు దానికి. వాళ్ళు తీసుకెళ్ళి తీసుకొస్తారు 2 టైమ్స్. ప్లే గ్రూప్లో ఒకసారి వెళ్ళింది, నర్సరీలో టూ టైమ్స్ వెళ్ళింది. 2 టైమ్స్ అయితే ఏం ఛార్జ్ చేయలేదు, వాళ్ళే వెళ్ళి తీసుకొచ్చారనమాట. ఇంకా పెన్సిల్స్, పెన్స్ ఇట్లాంటివన్నీ ఉంటాయి, పోగొడతారు అంటే అలాంటి ఇష్యూస్ ఏమి ఉండవండి, వాళ్ళే చూసుకుంటారు ఎవ్రీథింగ్ వాళ్ళే. ఇంకా అంతే. క్రేయాన్స్ అన్నీ వాళ్ళే, మనకి బుక్స్ ఇస్తారు కదా అప్పుడే ఇస్తారనమాట. మిగిలినవి కూడా లాస్ట్లో మనకి పీటీ పెట్టేసి అన్నీ ఇచ్చేసి పంపిస్తారు, మన ఎగ్జామ్ పేపర్స్ ఇచ్చేసి పంపించేస్తారు. మా పాపకి లాస్ట్ సాటర్డే జరిగిందనమాట పీటీ, బుక్స్ ఇచ్చేసి పంపించేశారనమాట. నేను తీసుకొని వచ్చాను అవన్నీ. ఇంకా అది మీరు మిడ్లో జాయిన్ అవ్వాలి అంటే కనుక ఒకసారి మీరు కన్సల్ట్ చేసి ముందే అన్నీ ఎంక్వైరీ చేసుకొని జాయిన్ చేసుకోండి. ఇక ఫుడ్ విషయానికి వస్తే మాత్రం ఫుడ్ ఎలా పడితే అలా ఎలో చేయరండి. అంటే స్కూల్లో మీరు నాన్ వెజ్ అయినా వెజ్ అయినా ఇట్లా ఉంటుంది అనుకుంటారేమో, మనం బాక్సెస్ పెడతాం కదా, ఉండదండి. ఫుల్ హెల్తీ ఫుడ్డే పంపించమంటారు వాళ్ళు. లేస్, కుర్కురే, కేక్స్, బిస్కెట్స్ ఇలాంటివి అస్సలు ఎలో చేయరు. సింగిల్ డే కూడా మనం పెట్టి పంపించకూడదు అనమాట. వాళ్ళకి డ్రై ఫ్రూట్స్, ఫ్రూట్స్ తింటే క్యారెట్స్ ఇట్లాంటివి పెట్టి పంపించాలి. కేక్స్ అయినా కుకీస్ అయినా హోమ్ మేడ్ అయి ఉండాలన్నమాట. అంటే మైదా లేకుండా ఉంటాయి కదా, అలాంటివి పెట్టి పంపించాలన్నమాట. ఇంకా లంచ్ మనం తీసుకెళ్ళేటప్పుడు చికెన్ తీసుకెళ్ళచ్చా, నాన్ వెజ్ తీసుకెళ్ళచ్చా అంటారేమో, లేదండి, ఓన్లీ వెజిటేబుల్స్తో చేసి పంపించాలన్నమాట, వెజ్జే పంపించాలి. సో ఫుడ్ పరంగా కూడా నో ఇష్యూస్ అనమాట. ఇంకా చాలా బాగుంటారండి అక్కడ స్కూల్లో ప్రిన్సిపల్ దగ్గర నుంచి టీచర్స్ అందరూ లేడీసే అనమాట. ఇది నాకు చాలా మంచిగా అనిపిస్తుంది. జెంట్స్ అనే ఆప్షనే ఉండదు ఆ స్కూల్లో, మంచిగా ఉంటుంది. మీకు ఇంకా అంత ఇన్ఫర్మేషన్ అనేది ఇచ్చాను అనుకుంటున్నాను. ఫుడ్ కూడా చెప్పాను కాబట్టి ఇంకెవరన్నా కావాలి అంటే మీరు హ్యాపీగా వెళ్ళి ఆ స్కూల్లో జాయిన్ చేసుకోవచ్చు. మీరు ఎప్పుడు అంటే లీవ్ కావాలి అంటే మాత్రం ప్లే గ్రూప్లో, నర్సరీలో అయితే నాకు అంత అవసరం రాలేదు. మొన్న ఐ ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు ఒక 1 వీక్ పెట్టేసింది అనమాట. అప్పుడు నేను ఇన్ఫామ్ చేయలేదు. ఆమె కాల్ చేసి నన్ను అడిగారు ఎందుకు రావట్లేదు అని. ఇలా ఐ ఇన్ఫెక్షన్ అని చెప్పేశాను. ఓకే, ఇంక అంతే, ఇంక అంతకుమించి ఏం ఉండదు ఇష్యూస్ నర్సరీ వరకు. ఇక తర్వాత నాకు తెలియదు అనమాట అంతగా. స్కూల్ అయితే బాగుంటుంది, వాళ్ళ ప్రోగ్రెస్ కూడా బాగుంటుంది. అంటే మంచిగా మాట్లాడతారు, మంచిగా ఉంటారు, మంచిగా నేర్చుకుంటారు. మనకి ఎవ్రీడే ఫొటోస్ పంపిస్తారండి, మర్చిపోయాను. ఫొటోస్, వీడియోస్ అన్నీ సెండ్ చేస్తారు. ఈచ్ అండ్ ఎవ్రీడే పంపిస్తారనమాట. మన యాక్టివిటీస్ అన్నీ చూసుకోవచ్చు. ఇప్పుడైతే లైవ్ ఇస్తున్నారు కెమెరాల్లో, ఇచ్చినా మనం చూడము, అంత టైం తీసుకొని చూడం కదా. కానీ ఎవ్రీడే మనకి ఫొటోస్ అన్నీ వచ్చేస్తాయి. ఈవినింగ్కి వీడియోస్, ఫొటోస్ అన్నీ మన వాళ్ళు ఏం చేశారు, ఏం నేర్పించారు అనేది వస్తాయి. ఎవ్రీ ఫ్రైడే హోంవర్క్ ఇస్తారు. నర్సరీకి అయితే మా పాపకి ఫ్రైడే బుక్స్ ఇచ్చేవాళ్ళు హోంవర్క్ కంప్లీట్ చేయమని. సాటర్డే, సండే, మళ్ళీ మండే తీసుకెళ్ళేదన్నమాట. సో మనకి తెలుస్తూ ఉంటుంది వాళ్ళకి ఏం వచ్చినాయి ఏం లేదు అని. మనం కూడా ఒకసారి చెక్ చేసుకోవచ్చు. ఏమైనా ప్రాబ్లం ఉంటే మనం మండే స్కూల్ టీచర్తో మాట్లాడితే ఆమె సాల్వ్ చేసేస్తుంది అనమాట. అంటే కొంచెం స్లోగా ఉన్నారు, లోగా ఉన్నారు అంటే ఎక్కువ ఫోకస్ చేస్తారు వాళ్ళు పిల్లల మీద. వాళ్ళు ఇంకా తొందరగా నేర్పించడానికి, ఇంకా ఎక్కువ సార్లు వాళ్ళకి చెప్పడానికి ఉంటుంది అనమాట. సో మనకి హోంవర్క్ కూడా అందుకే ఇస్తారనమాట, మనం చూసుకోవడానికి, చెక్ చేసుకోవడానికి. కొంచెం ఏబీసీలు 1 2 3లు స్లోగా చెప్తున్నారు వీళ్ళు అంటే వాళ్ళ మీద ఎక్కువ ఫోకస్ చేస్తారనమాట. సో మనం ఏం చెప్తున్నా ఏ కంప్లైంట్ అయినా టీచర్స్ నీట్గా మంచిగా వింటారనమాట. ఫస్ట్ థింగ్ నాకు అది బాగా నచ్చుతుంది స్కూల్లో. అలాగే ఏమైనా హెల్త్ ఇష్యూస్ ఉంటాయి, ఇవి మోస్ట్లీ వింటర్ సీజన్లో ఉంటాయండి. అది రైనీ సీజన్లో వింటర్ సీజన్లో స్టార్ట్ అవుతాయి. ఇక కోల్డ్, కఫ్, ఫీవర్ ఇవన్నీ ఉంటాయి. సో మనం ఏమైనా హెల్త్ బాగున్నా బాగోకపోయినా ఒక్కొక్కసారి పంపిస్తాం కదా, అలాంటప్పుడు వాళ్ళకి నిజంగా బాగోకపోతే కాల్ చేసి చెప్తారండి, మీ పాపకి బాబుకి బాగాలేదు వచ్చి తీసుకెళ్ళండి అని. అలాంటి టైంలో మనం వెళ్ళి వచ్చి తీసుకొని వచ్చేయచ్చు అనమాట. సో నో ఇష్యూస్, వాళ్ళకి బాగోపోయినా అక్కడ కంపల్సరీ కూర్చోబెట్టి అట్లా చేయరనమాట. పొద్దున్న వెళ్ళగానే రైమ్స్ సెక్షన్తో స్టార్ట్ అవుతుందండి వాళ్ళ డే. ఇది గుర్తుపెట్టుకోండి, 1 వీక్ ఆర్ ఒక 3-4 డేస్ అయినా మినిమం ఏడుస్తారండి. ప్లే గ్రూప్లో జాయిన్ చేసేటప్పుడు ఏ పిల్లలైనా ఏడుస్తారు, కంపల్సరీ ఏడుస్తారు, కంపల్సరీ ఏడుస్తారు. మీరైతే వెళ్ళిపోండి, కళ్ళు మూసుకోవాలి అక్కడి నుంచి, ఇంక అంతే, మనం చేసేది ఏం లేదనమాట. మా పాప 2 డేస్ ఏడ్చింది లేని అంతే, 2 డేస్ ఏడ్చింది. ఇంకా తర్వాత కామన్ వెళ్ళిపోయింది. ఎప్పుడైతే హాలిడేస్ ఇస్తే దానికి నచ్చదనమాట, స్కూలే కావాలి తనకి. సో అలాంటివి మనం కళ్ళు మూసుకొని వెళ్ళిపోవాలన్నమాట. స్కూల్లో వాళ్ళు బాగా ఏడుస్తారు, కానీ గేట్ బయట నుంచి మనం చూస్తూ ఉండాలి తప్ప లోపలికైతే వెళ్ళకూడదు అనమాట. అదొకటి కొంచెం మనసు గట్టిగా చేసుకొని ఆ 2 days or 1 week ఏడ్చే పిల్లల్ని కూడా చూశానండి నేను. సో ఏడుస్తూ ఉంటారు. సో అలాంటప్పుడు కొంచెం కళ్ళు మూసుకోండి గట్టిగా, అంతే, వాళ్ళు సెట్ అయిపోతారు స్కూల్లో. చాలా బాగా చూసుకుంటారండి టీచర్స్ అయితే, అందుకే రిఫర్ చేస్తున్నాను. ఈ రిఫర్ చేయడం వల్ల నాకేం లేదండి, మంచిగా స్కూల్ ఉంది కాబట్టి మా పాప ఇప్పుడు అక్కడ ఎటు చదవట్లేదు, ఎవరికైనా యూజ్ అవుతుంది అని మాత్రమే వీడియో చేశాను, అంతేనా. ఫీజు ఎక్కువ అనుకుంటున్నారా తక్కువ అనుకుంటున్నారా కామెంట్ చేయండి, ఓకేనా. ఒకరికి ఎక్కువ అనిపించవచ్చు, ఒకరికి తక్కువ అనిపించవచ్చు, మాకైతే ఓకే, ఓకేనా. Thank you for watching, bye.